గిరిజాపురం అనే రాజ్యంలో అవినాశుడుండేవాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలుండేవారు. అవినాశుడు తన భార్య సుకృతతో కలిసి రోజూ అడవికెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చి వాటినమ్మి జీవనం కొనసాగించేవాడు. తనతో పాటు తన భార్య కష్టపడటం అతనికి ఏమాత్రం ఇష్టంలేదు. కాని పరిస్థితుల ప్రభావం వల్ల సుకృత పనిచేయక తప్పలేదు. ఇద్దరూ ఆలుమగలు కలిసి కష్టపడితేనే జీవనం కొనసాగేది. రోజూ వచ్చిన డబ్బులు తిండి గింజలకే సరిపోయేవి. పొదుపుకి కాస్త కూడా మిగిలేది కాదు. మంచి బట్టలు కొనుక్కుందామన్నా పాపం డబ్బులుండేవి కావు.
సుకృత, నువ్వు నన్ను మనవాడి ఎటువంటి సంతోషాన్ని పొందలేకపోయావు. నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నీకన్నీ కష్టాలే. నువ్వు ఏనాడైనా సంతోషంగా ఉన్నావా చెప్పు?
ఛ, అవేం మాటలండి. అనుక్షణం కనిపెట్టుకునే భర్త నీడలో ఏ స్త్రీ అయినా ఎంతటి కష్టాన్నైనా ఇష్టంగా భరిస్తుంది. నన్ను అర్థం చేసుకునే ఆత్మీయుళ్లాంటి మంచి మనసున్న మీరు నా భర్తగా దొరకడం నా అదృష్టం. అది నా పూర్వజన్మ సుకృతం
అంటున్న భార్య వంక ప్రేమగా చూశాడు అవినాశుడు. తాము ఒక్కపూట తిన్నా తినకపోయినా, బట్టలు తమకి ఉన్నా ఉండకపోయినా పిల్లలకి ఏమాత్రం లోటు రానివ్వకుండా చూసుకునేవారు. ఆ పిల్లలే వాళ్ల రేపటి ఆశాకిరణాలు. చిన్నపాటి పూరె గుడిసే వారి ఆవాసం. వర్షాకాలం వచ్చిందంటే అంతా గుడిసెలో నీళ్లు కారేవి. ఏ పండక్కో పబ్బానికో వాళ్ళింట్లో భోజనం కాస్త నిండుగా ఉండేది. మిగతా రోజుల్లో కడుపులు మాడ్చుతూ గడిపేవారు. ఆ రోజు భార్య సుకృతతో అవినాశుడు ఇలా అన్నాడు.
ఆ దేవుడు మనుషుల్లో ఈ ధన పేద అనే తారతమ్యం ఎందుకు పెట్టాడో అర్థం కావడం లేదు. ఉన్నవాడికేమో ఏ కష్టమూ లేకుండా, లేనివాడికేమో ఏమీ లేకుండా ప్రతి పూటకి మలమలా మాడేలా చేశాడు. ఎందుకిలా? ఈ ధన పేద అనే భేదాలు లేకుండా అందరినీ సమానంగా పుట్టించి ఉంటే లోకంలో ఆకలి బాధలు తప్పేవి కదా.
అందరినీ ధనవంతులుగా పుట్టిస్తే ఇక మనుషులకు దేవుడే గుర్తుకురాడు. ఒక రోజుకు పగలు రాత్రి ఎలాగో జీవితానికి కష్టసుఖాలు అలాంటివేనండి.
మనిషి కష్టపడేది ముందుగా పొట్ట కోసం, ఆ తరువాత బట్ట కోసం, గూడు కోసం. వీటి మూడింటి అవసరం మనిషికి లేకపోతే ఇక కష్టపడాల్సిన అవసరమే లేదు. పేదవాళ్ళు కూడా అస్సలుండరు కదా.
జీవితంలో కష్టం కొంత సుఖం కొంత ఉంటేనే జీవితం విలువ తెలుస్తుంది.
అలా ఇద్దరూ చాలాసేపటి వరకు మాట్లాడుకొని పడుకున్నారు. కాని అవినాశుడికి నిద్ర పట్టక కళ్ళు తెరిచి ఏవేవో ఆలోచిస్తున్నాడు. లేచి తన ఇద్దరి పిల్లల వంకా చూస్తూ ఇలా అనుకున్నాడు.
దేవుడా, నా తలరాత ఎలాగూ బాగా రాయలేదు. చాలా కష్టపడుతున్నాను. కానీ నాలాగా నా పిల్లలుండకూడదు. వారి జీవితం ఎంతో ఆడంబరంగా ఉండాలి. నా పిల్లలు నాలా కష్టపడితే నేను చూడలేనయ్యా.
వరుసగా పక్షం రోజులు ముసురు పట్టి అడవికెళ్లకుండా అయిపోయింది. ఇంట్లో ఖాళీగా ఉంటే పొట్టగడవదు. పిల్లల్ని ఉపవాసం ఉంచడం ఇష్టం లేక వేరే పనులు దొరక్క ఇల్లిల్లూ తిరిగి యాచించి పిల్లల కడుపు నింపసాగారు. కాని ఈ ఎడతెరపలేని వర్షం కారణంగా బయటకు వెళ్లే వీల్లేక పిల్లలిద్దరూ ఆకలితో అలమటించిపోయారు. అవినాశుడు సుకృతలు అన్నం తిని మూడు రోజులైంది. అప్పుడే వారి పెద్దబాబు ఆరోగ్యం క్షీణించింది. తీవ్రమైన చలిజ్వరం వచ్చింది. వెచ్చగా కప్పుకోవడానికి దుప్పటి కూడా లేదు. ఉన్నా ఆ చిరుగు దుప్పట్లు వర్షానికి నాని ముద్దైనవి. పిల్లల ఆకలి తీర్చడానికి పాపం జామాకులు కడుపు నిండా తిన్నారు. పాపం దురదృష్టం కొద్దీ వారి పెద్దబాబు ఆ తీవ్ర జ్వరంతో మరణించాడు. ఆ ఘోరం చూసి వారిద్దరి రోదనలు మిన్నంటినవి.
అయ్యో దేవుడా, ఎంత పని చేశావు! అన్యాయంగా మా బిడ్డను పొట్టన పెట్టుకున్నావు. ఇది నీకేమైనా న్యాయంగా ఉందా?
ఎంతో అపురూపంగా పెంచుకుంటున్న వారి బిడ్డల్లో ఒక బిడ్డ మరణం వారిని తీవ్రంగా కలిచివేసింది. అవినాశుడు గుండెలవిసెలాగా రోధించాడు. వారి ముఖాల్లో కల లుప్తమైపోయింది. ఆ రోజు రాత్రి వారు ఈ విధంగా చర్చించుకున్నారు.
సుకృత, ఎన్నాళ్ళ వరకు మనకి వ్యధలు? కడవరకు ఇలాగా కష్టపడుతూ బతకాలంటే నా వల్ల కాదు. మన కళ్ళ ముందే మన బిడ్డ ఆకలితో అనారోగ్యంతో మరణించడం నాకు మింగుడు పడడం లేదు. ఈ లోకంలో మనలా ఇంకెంతమంది ఉన్నారో కదూ.
నా చిన్నప్పుడు మా ఊళ్ళో ఓ స్వామి పదే పదే చెప్పేవారు.
ఏమని చెప్పేవారు?
హిమాలయాల్లో వెలసిన ఆదిపరాశక్తిని సత్యనిష్టలతో పూజిస్తే ఆ తల్లి ప్రత్యక్షమై ఏమి కోరినా ప్రసాదిస్తుందట.
అయితే మనం వెళ్ళి ఆ తల్లిని వేడుకుందామా?
మనం వెళతాం సరే, మరి మన పిల్లవాడిని ఎక్కడుంచుదాం?
ధర్మశాలలో కొంతకాలం ఉంచేద్దాం. తిరిగొచ్చాక మన పిల్లాన్ని మనం తెచ్చుకుందాం.
అనుకొని వారు హిమాలయాలకి వెళ్ళటానికి సిద్ధమయ్యారు. అనుకున్నట్టుగానే తమ రెండో కుమారుణ్ణి ధర్మశాలలో అప్పగించి వాళ్ళిద్దరూ ఆలుమగలు కలిసి హిమాలయాలకు వెళ్లారు. కాలినడకన చాలా దూరం వెళ్లారు. అక్కడ హిమాలయాల్లో వెలసిన ఆదిపరాశక్తి విగ్రహాన్ని చూసి నివ్వెరపోయారు. సత్యనిష్ఠులతో వరుసగా మూడు రోజులు ఆ తల్లికి పూజలు చేశారు.
నాలుగవ రోజు ఆ తల్లి ప్రత్యక్షమైంది. ఆమెని చూడగానే భక్తితో మొక్కారిద్దరూ.
మీ భక్తి అమోఘం. చెప్పండి, మీకేం వరం కావాలో కోరుకోండి.
అమ్మలగన్న అమ్మ, ఓ పెద్దమ్మ, నీకు పాదాభివందనాలు. మా మొర ఆలకించడానికి వచ్చిన నీకు తల్లి దండాలమ్మా దండాలు. నీకు దండాలమ్మా, శతకోటి దండాలు, శతకోటి దండాలు తల్లి, శతకోటి దండాలు.
వందనం తల్లి, వందనం.
తల్లి, నాకొక వరం కావాలమ్మా.
ఏమిటో విన్నవించుకోండి.
ఈ మనుషుల్లో ఎవ్వరికీ కడుపు అనే అవయవం ఉండకూడదు. మరియు పేద ధన అనే తేడాలు లేకుండా అందరూ సమానంగా సమాన హోదాల్లో ఉండాలి. పైగా ఎవ్వరికీ ఏ రోగము వ్యాధులు అనేవి రాకుండా సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా ఉండాలి. నిండు నూరేళ్లు బ్రతకాలి. ఆ వరాన్నివ్వు తల్లి.
ఆహా, ఏమి వరం కోరినావు నాయనా! ఒక్కసారి ఆలోచించుకో, ఈ వరం వల్ల లాభనష్టాలేమిటో.
లాభాలే గాని నష్టాలేముంటాయి తల్లి?
మా అవసరం ఈ లోకానికి ఉండదు. పైగా మనుషుల మధ్య సంబంధాలు కుంటుపడతాయి. జీవితంలో వివిధ రుచులు తెలియవు.
మాకవన్నీ తెలియవు తల్లి. నువ్వు తప్పకుండా ఈ వరం ఇవ్వాల్సిందే. అవును, ఆ వరం ప్రసాదించు తల్లి.
వారి కోరికను కాదనలేక ఆదిపరాశక్తి తదాస్తు అంది. మరునాటి నుండి మొత్తం లోకం తీరే మారిపోయింది. ఎవ్వరికీ ఏ రోగాలు వ్యాధులు లేకుండా ఆరోగ్యంగా హాయిగా ఉండసాగారు. బట్టకీ తిండికి కొదవలేకుండా హాయిగా గడపసాగారు. పైగా ఏ మనిషికి పొట్ట అనే అవయవం లేకపోయేసరికి ఏ మనిషి ఆకలికి అల్లాడకుండా ఎంచక్కా ఊపిరి పీల్చుకుని బ్రతుకుతున్నాడు. మారిన ఈ లోకాన్ని చూసి అవినాశుడు ఇలా అన్నాడు.
మనుషులందరినీ ఇలా చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది కదూ సుకృత.
అవునండి, ఇక నుండి ఈ లోకంలో ఎలాంటి కష్టాలు ఉండవు.
ఇలా ఉండగా కొంతకాలానికి మనిషి పూర్తిగా కష్టపడటం మానేశాడు. హాయిగా ఊపిరి పీల్చుకుంటూ సోమరులుగా నిద్రపోతున్నారు. తదనుగుణంగా వ్యవసాయం అనే ఊసే మర్చిపోయింది లోకం. తిండి తిననప్పుడు గింజ పండించే అవసరం లేదు గనక మనుషులందరూ ఏ పనీపాటా లేకుండా సోమరులుగా తయారయ్యారు. పైగా ఆరోగ్యవంతులుగా ఉండి ఎవరికి వారే యమునా తీరే అన్న చందాన తయారయ్యారు. ఏ పనీపాటా లేనప్పుడు ఒకరి అవసరం ఒకరికి లేదు కాబట్టి మనుషుల్లో అవినాభావ సంబంధాలు దెబ్బతిన్నాయి. ప్రేమలు, అనురాగం, ఆప్యాయత అనేవే దెబ్బతిన్నాయి. తద్వారా ఏ ఒక్కరూ దైవాన్ని గుర్తు చేసుకోవట్లేదు. అంతా తామే గొప్ప అన్నట్టు భావిస్తున్నారు. ఎవరూ ఎవర్నీ పట్టించుకోవడం లేదు.
ఇదంతా చూశాక అవినాశుడికి సుకృతకి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండబుద్ధి కాలేదు. వెంటనే మళ్ళీ హిమాలయాలకు వెళ్ళి ఆ తల్లిని వేడుకున్నారు.
అమ్మా, మేము వెర్రి వరాన్ని కోరుకున్నాం. ఈ వరం వల్ల మొత్తం లోకమే భ్రష్టు పట్టిపోతుంది. దేవుడు ఊసే ఎత్తడం లేదెవరు. ఇదంతా మేము చూడలేకపోతున్నాం. ఈ వరాన్ని వెనక్కు తీసుకో తల్లి, వెనక్కు తీసుకో.
అవునమ్మా, ఈ వరం మాకొద్దు, దీన్ని వెంటనే వెనక్కి తీసేసుకో.
అప్పుడు ఆదిపరాశక్తి ప్రత్యక్షమై ఇలా అంది.
మీరు సృష్టి విరుద్ధమైన వరం కోరుకున్నారు. ఇప్పుడు తెలిసిందా లోకం ఎలా ఉంటుందో? దైవం ఏది చేసినా దానికో అర్థం, పరమార్థం ఉంటుంది. మీకొంత ధనం ప్రసాదిస్తాను. కానీ ఈ కష్టసుఖాలను మొత్తానికి ఈ లోకం నుండి పెకిలించడం సాధ్యం కాదు.
అలాగే చెయ్యి తల్లి. ఈ సోమరితనపు లోకాన్ని చూడలేకపోతున్నాను. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు తయారయ్యింది ఈ లోకం. అమ్మా, ఆ వరాన్ని వెనక్కి తీసేసుకో.
అనడంతో ఆదిపరాశక్తి తన వరాన్ని వెనక్కి తీసుకుంది. మళ్ళీ ఆనాటి నుండి మనుషులందరూ యథాస్థితికొచ్చేశారు. అవినాశుడు కొంత పొలంలో వ్యవసాయం చేసుకుంటూ హాయిగా బ్రతుకుతున్నాడు. జీవితంలో కష్టసుఖాలనేవి సహజ.